Ram Talkకి తిరిగి స్వాగతం. Rahul Gandhi రెండు వారాల నుంచి పెద్ద ఆటం బాంబు పేలుస్తాడని చెప్పి ప్రకటనలు ఇచ్చుకుంటా వస్తూ ఉన్నాడు. నిన్న ఆ ఆటం బాంబు పేలనే పేలింది. నిజం చెప్పాలంటే పేలలేదు, తుస్సుమంది. మరి ఎందుకు రెండు వారాల నుంచి బిల్డప్ చేసుకుంటా బిల్డప్ చేసుకుంటా వచ్చి ఆయన చెప్పిన దాంట్లో అంత కొత్త విషయాలు ఏమున్నాయో మాకైతే అర్థం కాలేదు. ఎందుకనంటే ఒక్కొక్కటి ఆలోచిద్దాం. ఓటర్ల లిస్టులో అవకతవకలు ఒక్కటి చెప్పండి నాకు, ఎవరినైనా ఒకటే అడుగుతున్నాను. ఇన్ని సంవత్సరాలు మొదటి ఎన్నిక నుంచి ఇప్పటిదాకా కూడా సాధారణ ఎన్నికల్లో ఏ ఎన్నికైనా అవకతవకలు లేకుండా పూర్తి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఎప్పుడైనా ఓటర్ లిస్టు ఉందా? గుండె మీద చేసుకొని ఎవరైనా చెప్పమనండి. ఎక్కువ కాలం వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా. అవకతవకలు ఉండటం వేరు, దాన్ని సాకుగా చూపించి బీజేపీకి లబ్ధి చేయటానికో బీజేపీ ఎలక్షన్ కమిటీ కలిసి ఇదంతా కుట్ర పన్నారనే చెప్పటానికి ఎక్కడ ఆధారాలు రాజు Rahul Gandhi ఇచ్చాడు? సమస్య అవకతవకలు లేకుండా ఉంటాయని ఎన్నికల కమిటీ చెప్తుంది కదా. అవకతవకలు ఉంటాయి కాబట్టే మేము అప్పుడప్పుడు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేయాల్సి వస్తుందని చెప్తున్నారు. వాళ్ళు కూడా దాన్ని కాదని అంటలేదు. కాకపోతే నువ్వు చెప్పినట్టుగా కుట్ర కోణం ఎక్కడుంది ఇక్కడ? మనకి ఇంపార్టెంట్ అది. దాన్ని ఆయన హైలైట్ చేస్తుంది. సిస్టంలో వ్యవస్థలో ఉన్న లోపాలని అక్కడక్కడ చూపించేసి అదేదో పెద్ద ఇదో జరిగిపోయిందని చెప్తున్నాడు. ఇది స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన ప్రతి ఎన్నికల్లో ఎన్నిసార్లు పేపర్లో వస్తుంటాయండి వార్తలు. కాకపోతే ఒక పార్టీని గెలిపించడానికి ఇది ఏ విధంగా ఉపయోగపడింది అనేదే పెద్ద బూటకం. అదేంటో కూడా నేను చెప్తాను మీకు. ఆయన చెప్పిన వాటిలో వాస్తవాలు లేవు, అది తర్వాత వస్తాను. తర్వాత అసలు ఒక నియోజకవర్గంలో జరిగింది అనుకుందాం అనుకుందాం కొద్దిసేపు అనుకుంటే దేశవ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో జరిగిందని చెప్పటానికి ఆధారాలేంటి? రెండు. మూడోది, అసలు ఈ ఈ నువ్వు చెప్పిన లక్ష మంది ఓటర్లు బీజేపీకి ఓటేసినట్టుగా ఎక్కడన్నా ఉందా? ఎటువంటి సాక్ష్యమైనా చూపించగలవా? అందులో ఎవరికైనా ఓసుండు ఓటేసి ఉండొచ్చు కదా వాళ్ళందరూ కూడా. అసలు కర్ణాటక ప్రభుత్వమే మీ చేతిలో ఉంది. అప్పుడు జరిపినప్పుడు మీరు చెప్పిన ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది. పేరుకి ఎలక్షన్ కమిటీ అథారిటీ ఉంటుంది కానీ ఆ అధికారులు అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వ అధికారులే. ఎక్కడి నుంచి మీకు మీకు నాకు అర్థం కానిది ఒకటే, నేను ఒకటే అడుగుతున్నాను, ఇవన్నీ కాదండి, ఒక లేమెన్గా అడుగుతున్నాను. నాకు ఆయన ఏం చెప్పాడు పక్కన పెట్టేద్దాం. నిజంగా బీజేపీ కనుక కుట్ర చేసి ఎన్నికల్లో ఫ్రాడ్ చేసి గెలవాలనుకుంటే రెండు వందల నలభై దగ్గర ఫుల్ స్టాప్ ఎందుకు పెట్టుకుంటుంది? మెజారిటీ లేకుండా ఇంకో పార్టీల మీద ఆధారపడే పద్ధతిలో ఎందుకుంటుంది? సో అక్కడే వాళ్ళ డొల్లతనం అర్థమవుతుంది. రెండోది, అసలు బీజేపీకి అసలు చాలా స్ట్రాంగ్ అనుకుంటున్నటువంటి ఉత్తరప్రదేశ్లో మరి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా సమాజ్వాదీ పార్టీ వచ్చింది, బీజేపీ రాలేదు లోక్సభ ఎన్నికల్లో. మరి అక్కడ ఎలా వచ్చింది సమాజ్వాదీ పార్టీ? సో అర్థం పర్థం లేని వాదనలు తీసుకొచ్చి ఒక చిన్న పిల్లాడు మాట్లాడినట్టుగా ఉంది తప్పితే అసలు మీరు ఒక పద్ధతి ఒక పాడు లేకుండా అయిపోయింది. నిజంగా పక్కా ఆధారాలు ఉన్నాయనుకోండి, ఈసీ అడుగుతుంది కదా అఫిడవిట్ ఇవ్వమని. అఫిడవిట్ వద్దు ఈసీకి, నీకు ఈసీ మీద నమ్మకం లేదు, కోర్టుకెళ్ళు. ఓ చాలా పెద్ద గంట సేపు పైన చెప్పావు కదా, ఈ ఆధారాలను తీసుకుని కోర్టులో పడేసేసి కోర్టులో పిటిషన్ వేయండి. అంతకని ఇంకా ఆల్టర్నేటివ్ ఉంది. మీరు చెప్పే దాంట్లో ఏదో ఒకటి బట్టగాల్చి బయట వేసేయటం కాదు కదా. అవకతవకలు లేవంటే కదా ఇప్పుడు ఎందుకు అసలు బీహార్లో ఇప్పుడు ఎస్ఐఆర్ ఎందుకు పెట్టారు? Simple point. ఇట్లా చనిపోయిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే రెండు చోట్ల ఓటర్లుగా నమోదైన వాళ్ళు ఉన్నారు, పర్మనెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, ట్రేస్ కాని వాళ్ళు ఉన్నారు. ఇదే కదా ఎలక్షన్ కమిషన్ చెప్పింది. మీరు చెప్పింది కూడా ఆల్మోస్ట్ అదే, ఆల్మోస్ట్ అదే, తేడా ఏం లేదు, కొంచెం తేడా అటు ఇటుగా మీరు కూడా అదే చెప్పారు. వీటన్నిటినీ సరిచేయటానికే ఎస్ఐఆర్. అంటే మీరు చెప్పిన ఇంత కష్టపడి నలభై మంది టీం తోటి ఆరు నెలలు మీరు డిగ్ చేసి చేసింది ఏంటంటే ఎలక్షన్ కమిటీ ఎస్ఐఆర్ ఏం చేస్తుందో అది కరెక్ట్ అని చెప్పింది. మీరు చెప్పినటువంటి మీ ఆరోపణలు విన్న వాళ్ళకి ఎవరైనా ఎలక్షన్ కమిటీ ఇవాళ special in in intensive revision చేయటం కరెక్ట్ అనే అంటారా లేదా తప్పు అంటారా? మరి దాన్ని ఎందుకు అపోజ్ చేస్తున్నారు? అవకతవకలు ఉన్నాయి కదా, ఎలక్షన్ కమిషన్ కూడా పరోక్షంగా చెప్తుంది ఏంటి, ఎప్పటికప్పుడు ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేయకపోయేటట్టయితే ఈ అవకతవకలు ఏర్పడతాయి కాబట్టే మేము చేస్తున్నాం అని చెప్తుంది ఎలక్షన్ కమిషన్. తప్పు ఎలా అవుతుందో Rahul Gandhi చెప్పాలి. సరే, నాకు ఇంకా కొన్ని అసలు ఆయన ఇప్పుడు ఫ్యాక్ట్ చెక్ చేద్దామండి, ఆయన చెప్పిన వాటిల్లో ఫ్యాక్ట్ చేద్దాం. ఫస్ట్ అసలు అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఆయన చెప్పింది ఏంటంటే ఏదైతే బెంగళూరు సెంట్రల్ లోక్సభ ఎన్నికల ఫలితాన్ని తీసుకొని విశ్లేషించాడో ఫస్ట్ ఆయన చెప్పింది ఏంటి, ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే బెంగళూరు సెంట్రల్ లోక్సభలో ఏడు కాంగ్రెస్ గెలిచింది, ఒకే ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్ మహదేవాపూర్లో మెజారిటీ తోటి బీజేపీ అధిక మెజారిటీ సాధించింది అన్నాడు. ఇది నిజమా? ఫస్ట్ దీన్ని ఫ్యాక్ట్ చెక్ చేసుకోండి, మిగతా అన్నీ అవసరం లేదు.
నేను నేను నా వ్యూయర్స్కి చెప్పేది ఒకే పాయింట్, ఇది నిజమా Rahul Gandhi చెప్పింది? వాస్తవం ఏంటండి? వాస్తవం ఏంటంటే అక్కడ ఎనిమిదింట్లో నాలుగు కాంగ్రెస్ మెజారిటీ సంపాదించింది అసెంబ్లీ సెగ్మెంట్స్లో. సర్వజ్ఞానగర్, శివాజీనగర్, శాంతినగర్, చామరాజపేట. ఇక్కడ కాంగ్రెస్కి మెజారిటీ వచ్చింది. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. నేను అవన్నీ లెక్కలు ఇవ్వటం వల్ల మనకు కుదరదని ఇవ్వట్లేదు. బీజేపీ నాలుగు అసెంబ్లీలో మెజారిటీకి వచ్చింది. సివి రామన్ నగర్, గాంధీనగర్, రాజాజీ నగర్, మహదేవ్పుర. ఇది వాస్తవం. Rahul Gandhi చెప్పినట్టుగా ఏడింట్లో కాంగ్రెస్ మెజారిటీ వచ్చి ఒక దాంట్లో ఇది రాలేదు. సో ఇది ఫస్ట్ ఆయన చెప్పింది అసలు ఇచ్చిన ఫ్యాక్ట్ చెక్ చేసుకుంటే అసలు తప్పు, శుద్ధ తప్పు. ఏడిట్లో కాంగ్రెస్ మెజారిటీ వచ్చి ఒక మహాదేవ్పూర్లో బీజేపీ మెజారిటీ రాలేదు. నాలుగు నాలుగిట్లో ఒకరి బీజేపీకి ఒక నాలుగిట్లో, కాంగ్రెస్కి ఒక నాలుగింట్లో మెజారిటీ వచ్చింది. నంబర్ వన్ ఫస్ట్ అసలు నిజంగా అట్లా జరగకూడదనే ఉంది టెక్నికల్గా. ఇప్పుడు మీకు మహారాష్ట్రలో మొన్న ఇరవై ఇరవై నాలుగు లోక్సభలోనే ధూలే లోక్సభ, ధూలే లోక్సభలో మిగతా ఆరు స్థానాలు బీజేపీ గెలిచింది, బీజేపీకి మెజారిటీ వచ్చింది. ఒకే ఒక్క స్థానం మాలేగాం అసెంబ్లీ స్థానంలో ఒక్క, అది ముస్లిం పూర్తి మెజారిటీ నియోజకవర్గం, అక్కడ ఒక్క చోట బీజేపీకి దాదాపు లక్ష ఓట్లు తక్కువ వచ్చినాయి. దాంతో అక్కడ అవతల క్యాండిడేట్ గెలిచాడు, బీజేపీ ఓడిపోయింది. నువ్వు చెప్పిన లాజిక్ కరెక్ట్ అయితే అక్కడ కూడా వర్తించాలిగా, ధూలేలో కూడా. అర్థం లేదు దీనికి. ఇప్పుడు కొన్ని కొన్ని అసెంబ్లీలకి ఢిల్లీ ఉంది, లోక్సభకంతా బీజేపీకి వేస్తారు, అసెంబ్లీకి వచ్చేటప్పటికి ఆప్కేసేవాళ్ళు మొన్నటిదాకా, అది కూడా ఫ్రాడ్ అందామా? ఇప్పుడు మీరు ఫలితాన్ని బట్టి మీరు ఫ్రాడ్ ఉదని కదా, మీరు చెప్పిన అవకతవకలు కాంగ్రెస్ గెలిచిన స్థానాల్లో లేవా? ఇంకొక ప్రశ్న, నాకు సూటి ప్రశ్న, ఎవరైనా కాంగ్రెస్ నాయకులు చెప్పండి, మీరు కాంగ్రెస్ గెలిచినటువంటి స్థానాల్లో ఇటువంటి అవకతవకలు ఉన్నాయా లేవా? ఇదే మాట నేను చెప్పడం కదా, ఎలక్షన్ కమిటీ చెప్తుంది కదా, ప్రతి వాళ్ళకి తెలుసు. కాకపోతే దాన్ని అడ్డం పెట్టుకొని ఏదో కుట్ర కోణం ఉందని చెప్పటం అనే దానికి మీరు ఎక్కడ ఆధారాలు ఇవ్వలేదు. ఒకటి. రెండోది, మీరు చెప్పే ఒక కోట్ చేశారు ఎవరో, ఆదిత్య శ్రీవాస్తవ్. ఆదిత్య శ్రీవాస్తవ్ ఏం చెప్పాడంటే, ఆయన స్వయంగా చెప్పాడు, ఇంకా మిగతా వాళ్ళు అవసరం లేదు, ఇవన్నీ పార్టీల ఇది అవసరం లేదు. ఆయనే వచ్చాడు, వీడియోలో చెప్పాడు, నేను అక్కడ మొదట్లో లక్నోలో నివాసిని, తర్వాత మహారాష్ట్ర నివాసిని, తర్వాత బెంగళూరు నివాసిని, ఆన్లైన్లో ఎప్పటికప్పుడు మార్చుకున్నానని చెప్పాడు. ఆయన లక్నోలో ఓటేయలేదు కదా, బెంగళూరులో ఓటేశాడు పోయినసారి. అయినా నేను చెప్తున్నాను కదా, అసలు తేజస్వి యాదవే రెండు ఓటికి ఓటర్ కార్డులు చూపించాడండి. అవకతవకలు లేవని ఎవరు అంటలా, అది తప్పు అసలు అది. రెండోది, మీరు ఇప్పుడు బీహార్లో అరవై ఐదు లక్షల మంది ఓట్లు తీసేయటానికి కారణం అదే కదా, డిసేజ్డ్ వాళ్ళే ఇరవై రెండు లక్షల మంది ఉన్నారు. తర్వాత ఇట్లా మీరు చెప్పిన మీరు చెప్పిన కేటగిరీసే ఈసీ కూడా చెప్తుంది, రెండు ఒకరే చెప్తున్నారు, తేడా ఏం లేదు.
ఎప్పటికప్పుడు సరి చేసుకోవడం ఒక్కటే దీనికి సొల్యూషను. కానీ కుట్రకోణం ఎక్కడుంది, అది నాకు కావాల్సింది. కాంగ్రెస్ గెలిచిన స్థానాల్లోనూ అవకతవకలు ఉన్నాయి, బీజేపీ గెలిచిన స్థానాల్లోనూ అవకతవకలు ఉన్నాయి. అవకతవకలు అనేది అధికార యంత్రాంగంలో పర్ఫెక్ట్గా ఉండటం అనేది సాధ్యం కాదు. ఎప్పటికప్పుడు ఎస్ఐఆర్ లాంటివి తెచ్చుకోవటం ఒక్కటే ప్రత్యామ్నాయం. ఇంకోటి ఏదో చెప్పారు, ఏంటి ఎనభై ఎనభై మంది ఒకే అడ్రస్ ఉంది. దానికి ఆల్రెడీ అందరూ చెప్తున్నారు వాళ్ళు మైగ్రెంట్ వర్కర్సు, సెక్యూరిటీ గార్డ్సు, అది రెంటల్ చా చాలు ఉన్నటువంటిది సత్రం. అక్కడ మీరు తర్వాత వాళ్ళందరూ అక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళారు, అప్పుడు అడ్రస్ అక్కడ ఇచ్చారు. ఇటువంటి ప్రతి చోట ఉన్నాయి, ఒక చోటే కాదు. సో అసలు వాళ్ళు చెప్పే దాంట్లో అసలు ఏమాత్రం అర్థం లేదండి. అందుకనే కదా అఫిడవిట్ అడుగుతుంది ఈసీ. ఎన్నికల్లో అవకతవకలు జరిగిన మాట నిజం, కాకపోతే అది ఏ స్థాయిలో ఉంది, అది ఒకవైపే ఉందా, ఈ ఓటర్లందరూ బీజేపీకి ఓటేశారా, నంబర్ వన్. నంబర్ టూ, మీరు ఏ నియోజకవర్గం తీసుకున్నా కూడా అవకతవకలు లేకుండా ఉండవు. ధూలే కాంగ్రెస్ గెలిచినటువంటి ధూలే లోక్సభ, కాంగ్రెస్ మరి మహాగఠబంధన్ తరఫున ఒకరు గెలిచారు, వాళ్ళని వాళ్ళ ఆ లోక్సభ తీసుకున్నా కూడా ఇదే పద్ధతుల్లో అవకతవకలు ఉండుంటాయి. అంత మాత్రాన మొత్తం వ్యవస్థ తప్పంటే మాత్రం చాలా దారుణం. అసలు ఎలక్షన్ కమిటీని బెదిరించటం అనేది తీవ్ర చర్య, ఇది తీవ్ర నేరం. ఎలక్షన్ కమిషన్ తక్షణం Rahul Gandhi కి వ్యతిరేకంగా కేసు బుక్ చేసి, ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఆయన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసి విచారించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.